అందరికీ నమస్కారం ఇటువంటి మహానుభావుల ముందు అమ్మా ఈరోజు నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను సినిమా తీయడం కన్నప్ప సినిమా తీయడం ఒక వ్యక్తి అయితే కొంతమంది మేధస్సు దేశం బాగుండాలని అనుక్షణం కోరుకునే మహానుభావులు వీడందరూ కూడా మన దేశ భవిష్యత్తు మనం భారత మాత బిడ్డడం మన దేశ సంస్కృతి ఈ జనరేషన్ కూడా చెప్పాలి అని వాళ్ళు ఆహర్నిసరు తాపత్రయపడుతూ ఉన్నటువంటి మహానుభావులు ప్రజలు బాగుండాలని దీనికి కంగడం కట్టుకున్నది మన భారతదేశ ప్రధాని మోడీ గారు ఇది మన అదృష్టంగా భావించాలి నేను కన్నప్ప సినిమా తీశాను పది రోజులైంది ఎలా ఉందని చూసిన వాళ్ళందరికీ తెలుసు అత్యద్భుతమైనటువంటి చిత్రం ఇది శ్రీ కళహర్షీశ్వర మహత్యం దూర్జటి మహాకవి రాసినటువంటి చిత్రం ఈ చిత్రాన్ని వాళ్ళతో నేను చూసి వాళ్ళ అమూల్యమైన సలహాలు సినిమా అయిన తర్వాత మీకు తెలియజేస్తారు నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదు ఇది ప్రతి ఒక్కరూ చూడదలటువంటి కుటుంబ సమేతంగా చూడదలటువంటి చిత్రం మన పిల్లలకు కూడా వేదం అంటే ఏంటి ఉపనిషత్తులు ఏంటి అంటే మూడు వేల సంవత్సరాలకు ముందు దూర్చేటి మహాకవి రాసినటువంటి చిత్రం ఇది మూడు వేల సంవత్సరాలకు ముందు మన విజయవాడ ఎలా ఉందో మీరు ఆలోచించుకోండి కాబట్టి మనకు తెలియదు కాబట్టి ఆ కవిలు రాసినటువంటి గ్రంథాన్ని పుస్తకాన్ని ఆధారంగా తీసుకొని ఏదో చిన్న చిన్న మార్పులతో తీయడం జరిగింది ఇది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఈ విజయవాడ నాకు ఎంత అదృష్టమో మీకు తెలియదు భక్తవత్సరా అనే పేరును ఇక్కడే విజయవాడలో నా పేరు మోహన్ బాబుగా మార్చారు మా గురువు గారు దాసు ఇది పుణ్యక్షేత్రం కనకదుర్గమ్మ అలాగే ఈ సినిమాలో అర్జునుడు తపస్సు చేసినటువంటి స్థలం ఇద్దరికీ రా ఇక్కడే ఉంది మీరు అదృష్టవంతులు కాబట్టి మీ ఆశీస్సులు నాకు కావాలి సినిమా చూసిన తర్వాత మాట్లాడతారు నేను సినిమా చూసిన తర్వాత వాళ్ళతో ఇప్పుడు ముఖ్యం వాళ్ళకు సినిమా చూపించాలనే ఉద్దేశం నేను ప్రశ్నలకు సమాధానం ఇస్తాను నేను తప్పుగా అర్థం చేసుకోకండి ఒకసారి వాళ్ళందరితో వాళ్ళని ఇక్కడ పెట్టి వా అమ్మ వాడందరినీ ఇక్కడ పెట్టి ఆ పూలమాలని వేసుకోవడం కూడా నేను కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యాను గడ్డ వాళ్ళు వేసుకోమన్నారు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఈరోజు నాకు అదృష్టమైన రోజు ఈ విధంగా అందరూ కలవాలని సూచించింది తమ్ముడు గజల్ శ్రీనివాస్ దాదాపు నూట వందకు పైగా భాషల్లో అనర్గళంగా మాట్లాడగలిగి గజలు పాడగలిగినటువంటి తమ్ముడు అతని ఆధ్వర్యంలో జరుగుతుంది మీ ఆశీస్సులు కావాలి ప్రజల ఆశీస్సులు కావాలి తరగతి మాట్లాడుతా